అంధ దంపతులకు అండగా నిలిచిన శ్రీరామ్ ఫౌండేషన్. రాయదుర్గం నియోజకవర్గం మురిడి గ్రామానికి చెందిన శ్రీరామ్ కళ్ళు కనిపించవు, కానీ బ్రెయిల్ లిపి ద్వారా బీకాం పూర్తి చేశారు. ఒక సంవత్సరం క్రితం ఇంకో అంధురాలైన మహిళను పెళ్లి చేసుకున్నారు. సొంతంగా బ్రతకాలని తిరుపతిలో అద్దె ఇంట్లో దిగారు. తన లిపి ద్వారా ఉద్యోగం చేయాలని ఉద్యోగం కోసం తిరుగుతూ 7 నెలలు గడిచింది. ప్రపంచం చూడలేని తనకు ఎక్కడ కూడా ఉద్యోగం దొరకలేదు. ఇప్పుడు ఆమెకు 8వ నెల. కొద్ది రోజుల్లో ఓ పండంటి బిడ్డకు జన్మనివ్వడం కోసం సిద్ధంగా ఉంది. ఇప్పుడు వారి పరిస్థితి చాలా దయనీయంగా ఉండడంతో అద్దె కట్టే స్తోమత కూడా లేదు. 3 పూటల తిండి లేదు. ఎలాంటి ఆసరా లేదు. తినడానికి, భార్య ప్రసవానికి సాయం అందించాలని శ్రీరామ్ ఫౌండేషన్ వారిని అభ్యర్థించగా స్కానింగ్ నిమిత్తం నగదుతో పాటు నిత్యావసర సరుకులు అందజేశారు శ్రీరామ్ ఫౌండేషన్. ఈ కార్యక్రమంలో గొల్లపల్లి నాగరాజు, తాళ్ళకేరే శ్రీకాంత్, వెంకటేష్, అంజీ, అనూష తదితరులు పాల్గొన్నారు.
సొంత ఊరు మురడి. ప్రస్తుతానికి నేను నా భార్య ఇద్దరు కూడా అందులమే. మేము వేరుగా కాపురం ఉంటున్నాము, తిరుపతిలో ఉంటున్నాము. ఇప్పుడైతే ఆమె కాన్పు నిమిత్తం అని దొడ్బళాపురం వెళ్ళింది. 9వ నెల వచ్చిందండి. ఆమెకు ప్రస్తుతానికి స్కానింగ్ చేయించడానికి ఒక వారం ముందే డాక్టర్ రాసిచ్చారు. కానీ అమౌంట్ లేకపోవడం వల్ల నేను చాలామందిని అడిగాను. ఈరోజు ఈ సమూహంలో ఉన్న అనూష మేడం, అంజీ సారు, అలాగే నాకు ముందుగా తెలియజేసినటువంటి సహాయం చేస్తానని ముందుకు వచ్చినటువంటి తిప్పేస్వామన్న సహకారంతో వారి పేర్లను మాకు చెప్పి ఇక్కడ వారు నాకు సహాయం చేయడానికి ముందుకొచ్చారు. వారికి వారి కుటుంబాలకు కృతజ్ఞతలు. అలాగే వారి బృందంలో నాగరాజు సారు, ఇంకా నాకు తెలియని వారు ఎవరైనా ఉంటే వారికి కూడా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
శ్రీరామ్ ఫౌండేషన్
ఈ సంస్థ శ్రీరామ్ ఫౌండేషన్ అనే సంస్థ వారు నాకు సహాయం చేయడం నిజంగా చాలా సంతోషం. నా పేరు కూడా శ్రీరామ్లే. ఆ పేరుతో ఉన్న సంస్థ ద్వారా నేను సహాయాన్ని పొందుకుంటున్నానంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది.
వెస్ట్
నిజంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నన్ను ఆదుకున్నందుకు వారికి, వారి కుటుంబానికి, అలాగే వారు చేసిన పనులను ఆ భగవంతుడు ఇంకా ఎక్కువ మందికి సహాయం కలిగేలా వారిని, వారి కుటుంబాన్ని, ఆ సంస్థని ఇంకా ఎంతగానో అభివృద్ధి పరచాలని ఆ దేవుణ్ణి మనసారా వేడుకొనుచున్నాను. అలాగే నాలాంటి అభాగ్యులకు ఇంకా ఎంతమందికో వీరు ఆశ్రయాన్ని కల్పిస్తారని, కల్పించే శక్తి సామర్థ్యాలను ఆ భగవంతుడు వారికి ఇవ్వాలని, దాతల సహకారం వారికి ఎల్లప్పుడూ ఉండాలని ఆ దేవుణ్ణి మనసారా ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు అనుష. శ్రీరామ్ ఫౌండేషన్ మేము చేస్తున్న సేవా కార్యక్రమాలు ఆదరిస్తూ మాకు సపోర్ట్గా ఉన్నటువంటి దాతలకు మరియు మా కార్యక్రమాలను చూస్తూ ప్రతి మేము స్టేటస్ పెట్టగానే వెంటనే స్పందించి చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా మురిడి గ్రామానికి చెందిన శ్రీరాములు మరియు నళిని వీరిద్దరూ అంధ దంపతులు కావడంతో వారి భార్య స్కానింగ్ నిమిత్తం మమ్మల్ని కేటీఎస్ టైలర్ తిప్పేస్వామి వారిని ఆశ్రయించారు. వారి ద్వారా మాకు ఈ సమాచారాన్ని అందజేయడం జరిగింది. మా టీం సభ్యుల.